వంద రూపాయలకి ఐదు బ్లౌజులు.
నన్ను ఉంచుదాం అనుకుంటున్నావా ముంచుదాం అనుకుంటున్నావా అనే?
నిన్ను ఒక రేంజ్లో ఉంచుతా నేను.
ఓకే, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
సో ఫ్రెండ్స్, మనం ఎప్పుడు ఫెస్టివల్స్కి అయితే ఆఫర్ పెడుతూ ఉంటాము. సో ప్రతి ఫెస్టివల్కి ఇప్పుడు మనకి క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ రెండు ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఎప్పటిలాగానే ఆఫర్ కాకుండా ఈసారి అయితే స్పెషల్గా plan చేసినాం అనమాట.
Lucky draw, Lucky draw.
so Lucky draw అయితే పెడుతున్నాము. ఆ లక్కీ డ్రాకి వచ్చేసి టైం లిమిట్ ఏముండదు, కానీ లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే. ఆ లిమిటెడ్ మెంబర్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఒక లక్కీ డ్రా ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీరు హండ్రెడ్ రూపీస్ నాకు ఫోన్పే చేస్తే మీ నేము ప్లస్ మీ ఊరి పేరు మీ ఫోన్ నెంబర్ నేను నోట్ చేసుకుంటా. సో లక్కీ డ్రా అయితే తీస్తా, ఎవరి పేరు వెళ్తుందో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి సో ఫైవ్ బ్లౌజెస్ అనమాట. సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఫోర్ బ్లౌజెస్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి త్రీ బ్లౌజెస్, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి టూ బ్లౌజెస్, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి వన్ బ్లౌజ్ అనమాట. టోటల్ పదిహేను బ్లౌజులు అయితే ఇస్తాము ఫైవ్ మెంబర్స్కి. So three hundred members lucky draw వేసేసి ఫైవ్ మెంబర్స్ నేమ్స్ అయితే తీస్తాము. So each one lucky draw prize వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మీరు ఒకటే డ్రా హండ్రెడ్ రూపీస్ అయినా చేసుకోవచ్చు, లేదా మావి ఎక్కువ పేర్లు ఉంటే మాకు తొందరగా వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పి మీకు ఏమైనా ఆలోచన వస్తే పది అయినా బుక్ చేసుకోవచ్చు, ఐదు అయినా బుక్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ ఆప్షన్. సో త్రీ హండ్రెడ్ మెంబర్స్కి అయితే లిమిట్ అనమాట. సో త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఎప్పుడైతే అవుతారో సో నేను అప్పుడు లక్కీ డ్రా అనేది తీస్తాను. సో అది టెన్ డేసే పట్టొచ్చు, వన్ వీకే పట్టొచ్చు, ఫిఫ్టీన్ డేస్ పట్టొచ్చు. అది ఎప్పటి వరకు న్యూ ఇయర్ లోపుల్లే. సో ఈ లోగానే ఇంకా తొందరలో కంప్లీట్ అయిపోతే తొందరగానే తీసేస్తాను. లక్కీ డ్రాలో నేను పెడుతున్న ఫైవ్ బ్లౌజెస్ వచ్చేసి ఇవి అన్నమాట డిజైన్స్. ఒక్కొక్కటి వీటి ప్రైస్ వచ్చేసి వర్త్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్నే ఉంటుంది వీటి ప్రైజు. సో అవి మీకు నేను ఈ లక్కీ డ్రాలో పెడుతున్న బ్లౌజెస్. ఏదో లక్కీ డ్రా పెట్టేసి రెండు వందలు మూడు వందలు ఐదు వందల రూపాయలు సింపుల్ సింపుల్వి వేసి పంపించను. సో అన్ని హెవీ బ్లౌజెస్ ప్లస్ ఇవి నావి. సో నేను
ఇంకొకటి కస్టమైజేషన్,
కస్టమైజేషన్ మీకు ఐదు బ్లౌజులు లక్కీ డ్రా వెళ్ళుద్ది అంటే ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి వెళ్ళుద్ది కదా. సో వాళ్ళు వాళ్ళ శారీస్, వాళ్ళు ఫైవ్ శారీస్ వాళ్ళే కావచ్చు, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ అత్తమ్మ, ఎవరి అయినా ఫైవ్ శారీస్ వాళ్ళు నాకు వాట్సాప్ చేసినా ఏం లేదు, కొరియర్ చేస్తా అన్నా ఏం లేదు, చేస్తే వాళ్ళ శారీ మ్యాచింగ్ వేసే పంపిస్తాను అందరికీ. ఆ ఫైవ్ మెంబర్స్కి వాళ్ళకి వెళ్ళిన ప్రైస్కి తగ్గట్టు వాళ్ళకి నేను బ్లౌజెస్ వేసి నేనే కొరియర్ చేస్తాను, విత్ షిప్పింగ్ కూడా నాదే, ఓకేనా? సో మీరు ఓన్లీ హండ్రెడ్ రూపీస్ ఫోన్పే చేసి మీ ఊరు పేరు మీ పేరు నాకు పెడితే చాలు, నేను నోట్ చేసుకుంటాను.
స్టిచ్చింగ్ మాత్రం ఉండదు.
అన్స్టిచ్చింగ్, సో విత్ స్టిచ్చింగ్తో కాదు, స్టిచ్చింగ్ లేకుండా వస్తాయి మీకు బ్లౌజెస్. ఆ డిజైన్స్ వచ్చేసి ఇవి ఫోరు. సో ఫస్ట్ డిజైన్ చూడండి. సో బ్యాక్ ఇట్లా ఉంటుంది, హ్యాండ్స్ వచ్చేసి ఈ లైన్స్. ఒకసారి నా రీల్స్ చెక్ చేస్తే ఈ బ్లౌజులు అన్నిటి మీద ఆల్రెడీ రీల్స్ ఉండే ఉంటాయి.
స్లోగా చూపెట్టు నువ్వు కొంచెం.
అంటే మనకు టైం ఎక్కువ అయిపోతుంది కదా.